ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రెండు రోజుల పాటు స్కూళ్లకైతే కనుక సెలవులు ప్రకటించారు. ముఖ్యంగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక విద్యాశాఖకు సంబంధించి కీలక నిర్ణయం అయితే వెలువడింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. ఏ ఏ జిల్లాల్లో సెలవులు అయితే ఇచ్చారు ఏంటని వివరాలు తెలుసుకుందాం. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రెండు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అయితే తాజాగా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇది రానున్న పన్నెండు గంటల్లో బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. దీంతో అప్రమత్తమైన జిల్లా కలెక్టర్లు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు ఇవాళ ఒకరోజు సెలవిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఏలూరు జిల్లాలోని పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు, జీలుగుమిల్లి, బుట్టాయగూడెం మండలాలకు కూడా అధికారులు సెలవు ప్రకటించారు. అల్పపీడనం కారణంగా గురువారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తూ ఉండడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ రోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో కూడా రాత్రి నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో హైదరాబాద్ రోడ్లన్నీ జలమయమయ్యాయి. మరోవైపు ఇవాళ పది జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ తరుణంలో ప్రభుత్వం ఇవాళ విద్యా సంస్థలకు సెలవు ఇవ్వాలని డిమాండ్ అయితే వినిపిస్తోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా హైదరాబాద్లో కూడా విద్యా సంస్థలకు హాలిడేలు ప్రకటించాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పైన తెలిపిన రెండు జిల్లాలతో పాటు కరీంనగర్, ములుగు, వరంగల్, హన్మకొండ, పెద్దపల్లి, భూపాలపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. సో ఇక్కడ కూడా సెలవు అయితే కనుక ఇవ్వాలని చెప్పి డిమాండ్ అయితే వినిపిస్తోంది విద్యా సంస్థలకు సంబంధించి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.